కేంద్ర బడ్జెట్ పై ఏపీ సీఐఐ మాజీ ప్రెసిడెంట్ రామకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. యువతకు ఉపాధి, పరిశ్రమలకు ఊతమిచ్చేలా budget ప్రవేశపెట్టిందన్నారు రామకృష్ణ. అన్ని వర్గాలకు సహకారం అందించేలా budget ఉందంటున్న రామకృష్ణతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
వరుసగా ఎనిమిదోసారి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ప్రధానంగా చిన్న మధ్యతరగతి పరిశ్రమలకి కేంద్రం ప్రవేశపెట్టినటువంటి budget కొంతవరకు ఉపయోగపడుతుంది. రాబోయేటువంటి ఇయర్స్కి, వచ్చేటువంటి తరాలకి కొంతవరకు కూడా సహాయకంగా దోహదపడే విధంగా ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వ్యక్తం చేస్తుంది. మనతో మాట్లాడేందుకు సిఐఐ పాస్ట్ ప్రెసిడెంట్ రామకృష్ణ ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి ఈ budget? నిర్మలా సీతారామన్ చాలా ఎక్స్పీరియన్స్డ్, వరుసగా ఎనిమిదోసారి budget ప్రవేశపెట్టారు. మీరు కూడా చాలా బడ్జెట్స్ కూడా స్వయంగా పరిశీలించారు. ఎలా ఉంది సిఐఐ తరపున, what is your opinion?
అంటే బ్రాడ్గా తీసుకుంటే కొంత క్రెడిట్ ఇంప్రూవ్మెంట్ ఉందండి. బట్ సేమ్ టైం మ్యాన్ పవర్ని బిల్డ్ చేయకుండా ఇండస్ట్రీ సక్సెస్ అవ్వదు. రెండో పక్క ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఏ రకంగా ఉన్నాయి, వచ్చే మార్పులు ఏ రకంగా ఉన్నాయి, ఆ మార్పులకు అనుగుణంగా ఏ ఏ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి. కొన్ని సెక్టర్స్ మీద వాళ్ళు ఫోకస్ చేశారు. ఒకటి ఫుట్వేర్ ఇండస్ట్రీ కానీ, టాయ్స్ అని, లేకపోతే ఇటు టెక్స్టైల్ కానీ, లేకపోతే నెక్స్ట్ ఈ టూరిజం, అట్లా కొన్ని ఏరియాస్ మీద అగ్రికల్చర్ ఆ ఏరియాస్, అట్లాగే రూరల్ ఎంప్లాయ్మెంట్కి రూరల్లో ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే పీపుల్ అంతా సిటీస్కి రాకుండా, అర్బన్ కేర్కి రాకుండా, అట్లా కొన్ని ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. బట్ ఓవరాల్గా ఇంకా చాలా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే it's a critical time. అంటే సింపుల్గా ఆలోచించితే అవ్వదు. దాని యాంగిల్లో మరి కమింగ్ ఇయర్స్లో గవర్నమెంట్లు ఏ రకంగా పనిచేస్తాయి, ఏ రకంగా వీటన్నింటిని చూస్తాయి అనేది మాత్రం మాలాంటి వాళ్ళకి, అంటే సీనియర్, అంటే ఎక్కువ రోజులు ఇండస్ట్రీలో ఉండి టెక్నాలజీని చూస్తూ ఉన్న వాళ్ళకి చాలా భయంగానే ఉంది.
అంటే మీరు అన్న ఒక మాట అన్నారు, క్రిటికల్ టైం అని చెప్పి. అంటే క్రిటికల్ టైం అంటే ఇప్పుడు మనకి విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత కొంతవరకు వచ్చినటువంటి నష్టాలు కావచ్చు, పరిశ్రమలకు భూములకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, మిగతా రాష్ట్రాలతో సెంట్రల్ గవర్నమెంట్ అంటే మొత్తం దేశం మొత్తాన్ని ఒకే రకంగా చూస్తుంది. కానీ మన రాష్ట్రానికి మాత్రం చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే వెనుకబడినటువంటి రాష్ట్రంగా విభజన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సంబంధించి, భూములకు సంబంధించి పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి రాకపోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ప్రభుత్వం కల్పించలేనటువంటి సిచ్యువేషన్, వీటన్నిటిని ఓవర్కమ్ చేసేందుకు సెంట్రల్ నుంచి ఎటువంటి సదుపాయం ఉంటే బాగుంటుందని మీ ఒపీనియన్ ఒక సీనియర్ ఇండస్ట్రియలిస్ట్?
అంటే అఫ్కోర్స్ మీరు చెప్పిన యాంగిల్ ఒక యాంగిల్ అండి. ఇందాక నేను చెప్పింది అన్న ఓవరాల్ కంట్రీకి వరల్డ్ వైడ్కి ఉన్న ఛాలెంజ్ ఇది. మీరు ఇందాక చెప్పింది ఏంటంటే ఒక డైరెక్షన్లో ఒక అడ్వాంటేజ్ వస్తుంది గవర్నమెంట్ కనుక కొంచెం జాగ్రత్తగా ప్రోయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటే. నా ఒపీనియన్లో ఒక గుడ్ అడ్వాంటేజ్ జరిగింది ఏంటంటే మేబీ 14లోనే స్టార్ట్ చేసి 14 తర్వాత చేసింది, అమరావతి క్యాపిటల్ చుట్టూతా మల్టిపుల్ యూనివర్సిటీస్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే నాలెడ్జ్ సెంటర్ అవుతుంది. దేశానికి కూడా నాలెడ్జ్ సెంటర్ చేయొచ్చు. నాలెడ్జ్ సెంటర్కి కావాల్సిన సదుపాయాలు అంటే కొత్త కొత్త సిలబస్లు, ఈ ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క ఏరియాలో కానీ స్పెషలైజ్డ్ చేసి దాన్ని హబ్ అండ్ స్పోక్ మోడల్లో కానీ చేసి, అంటే ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క ఏరియాలో స్పెషలైజ్డ్ అవుద్ది, చుట్టూ తిన్న ఇంజనీరింగ్ కాలేజ్ దీనికి స్పోక్స్ అవుద్ది. ఈ ఇదిగా కనుక నాలెడ్జ్ ఎకానమీని, నాలెడ్జ్ని కనుక ఇక్కడ క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా దేశం నుంచి కానీ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు రావడానికి ఇది ఉంది. మొన్న ఈ మధ్య నేను ఏదో ఒక కాన్ఫరెన్స్లో past IT minister, central IT minister మాట్లాడుతా, వెనక tier 1, tier 2, tier 3 cities అనేవాళ్ళు. టైర్ 1 అంటే బెంగళూరు అటువంటివన్నీ అక్కడ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే అవన్నీ ఉండేవి. ఇప్పుడు టైర్ 1 అంటే అది కాదు, నాలెడ్జ్ ఉన్న ఏరియా టైర్ 1 అవుద్ది. ఎక్కడైతే ఇక్కడ ఇప్పుడు ఆ ఛాలెంజ్ని కనుక మనం పాజిటివ్ గవర్నమెంట్ తీసుకొని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి వదిలేస్తే లాభం లేదు. అందరిని కోఆర్డినేట్ చేయాలి. ఒక ప్లాన్డ్గా గవర్నమెంట్ కనుక ఇది చేసి నాలెడ్జ్ కనుక బిల్డ్ చేస్తే కమింగ్ 5 ఇయర్స్లో we can do wonders. అంటే అటువంటి ఛాలెంజెస్ని గవర్నమెంట్ హ్యాస్ టు ఇనిషియేట్.
అంటే ఇప్పుడు సిఐఐ నుంచి మీరు ఇచ్చిన గతంలో చాలా రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు, సెంట్రల్ మినిస్టర్స్ కానీ ఇతరత్ర ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ కానీ, వాటి నుంచి ఎలాంటి ఉపయోగం ఏమైనా ఉందా రాబోయేటువంటి రోజుల్లో? What is your experience and మీరు కోరుకుంటుంది ఏంటి, what your wanting అనేది మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అంటే ఇప్పుడు ఓవరాల్గా బ్రాడ్గా కొన్ని మాట్లాడుతుంటాం. అంటే అగైన్ నేను సిఐఐ సెంట్రల్ లెవెల్లో మాట్లాడేటప్పుడు బ్రాడర్గా మాట్లాడుతుంది, క్రిటికల్గా ఏమేం చేయాలి ఏంటనేది మాట్లాడుతుంది. It needs lot of brainstorming sessions కావాలి. అంటే అంతకుముందు లాగా అవ్వదు. ఎందుకంటే దీంట్లో కూడా ఇండస్ట్రీలో కూడా మా దగ్గర కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. కొన్ని ఇండస్ట్రీస్ ఏంటంటే ఓల్డ్ జనరేషన్ ఇండస్ట్రీస్ ఉంటాయి, వాళ్ళు అదే ప్రోడక్ట్ అదే రకంగా చేసుకెళ్తుంటారు.
Thank you. ఒకవైపు యువత, ఇంకోవైపు ఉపాధి, పరిశ్రమలకు సంబంధించి అనుసంధానం చేసేటువంటి రీతిలో కేంద్రం బడ్జెట్ను ప్రవేశపెట్టింది కాబట్టి వీటిని మరింతగా అభివృద్ధి చేసుకుంటే కనుక ఇలాంటి పరిణామాలన్నింటినీ కూడా సానుకూలంగా కేంద్రం నుంచి ఉపాధి అవకాశాలు యువతకి అదేవిధంగా పరిశ్రమలకు సంబంధించి అనుసంధానం చేయగలిగితే కనుక రాబోయేటువంటి రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయని కూడా రామకృష్ణ స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews.